ప్రవీణ్ పగడాల గారి యొక్క అంత అంటే ఆయన మరణం ఇలా మాకు చాలా లోటు కనబడతా ఉన్నది, చాలా దీనమైన విధంతో మాట్లాడుతూ ఉన్నది. అయితే మీకేం చెప్పదలుచుకున్నా నేనంటే, ఈ దేశంలో ఉన్నటువంటి ఛానళ్ళు కోడై కూసిన ప్రవీణ్ పగడాల గారిది యాక్సిడెంటే అని, ఆయన పచ్చి తాగుబోతని, ఆయన లిక్కర్ మాటలలో మందులు కొన్నాడని, ఆయన ఎక్కడ కూడా అంటే వేల వందల వేల ఛానల్లో ఆయన చూపించిన ఎక్కడ కూడా ఆయన ఎక్కడ కూడా మాస్క్ తీయలే. ఎందుకంటే లుచ్చాగల్ల జాగ్రత్త అట్లా ఉంటుంది. నువ్వు ఎన్ని ఛానళ్ళు చూపి, ఎన్ని శాటిలైట్ ఛానల్లో, ఎన్ని పేపర్లు చూసినా మాస్క్ తీయకుండా ఆయన ఊగిండంట, తోగిండంట, తాగిండంట. లిక్కర్ కొన్నాడు, మాస్క్ తీయకుండా తాగినట్టే కదా. మాస్క్ తీయకుండా తాగిండు, మాస్క్ తినకుండా తిన్నాడు, మాస్క్ తీయకుండా తూగిండు. కానీ మరణించినటువంటి సమయం లోపల మాస్క్ తీసి మరణించాడా? మాస్క్ తీసి పక్కన పెట్టి మరణించాడా? యాక్సిడెంట్ అయినాక ఆ మాస్క్ తీసి పక్కన పెట్టిండా? సిగ్గు తప్పిన వెదవల్లారా, యూజ్లెస్ ఫెలోస్, మాస్క్ తీసి మరణించాడా? మనుషులారా, ఒక టీవీలు పెట్టి దున్నపోతుల్లాగా ప్రసంగం చేయడం కాదు. ప్రవీణ్ పగడాల యొక్క మరణం మాస్క్ తీసి పక్కన పెట్టి యాక్సిడెంట్ గుద్దుకున్నాడా అని అడుగుతా ఉన్నా నేను. ఏ గాడిద కొడుకు మాట్లాడతాడో మాట్లాడమని నేను అడుగుతా ఉన్నా. ప్రవీణ్ పగడాల గారు యాక్సిడెంట్ అయినప్పుడు మాస్క్ తీసి పక్కన పెట్టి యాక్సిడెంట్ గుద్దుకున్నాడు. ఇట్లా ఎవరికి చెప్తారా వెదవలారా మీరు? ఎవరిని పిచ్చోళ్ళని చేస్తారా? ఎవరిని పిచ్చోళ్ళని చేస్తారు? ఒక్కడొక్కడు తెగ బలిసి మాట్లాడుతూ ఉన్నాడు, ఒక్కడొక్కడు తెగ బలిసి మాట్లాడుతూ ఉన్నాడు. ఖబర్దారులు ఉచ్చల్లారా అని చెప్తా ఉన్నా. మాస్క్ తీయడా? ఎర్రటెండ కొడతా ఉంటే బగబగ మండుతున్న ఎండలో మనది శరీరం రా. హెల్మెట్ పెట్టుకున్నా, మాస్క్ పెట్టుకున్నా, చల్ల నీటి ఒక హోటల్ కనబడ్డా, ఒక వయసు కనబడ్డా, అఫ్కోర్స్ ఆ వయసు కనబడ్డా, హెల్మెట్ తీసి పక్కన పెట్టి ముఖం కడుక్కొని చల్లగా తీసి ఏసీలకు సేపు హాయిగా అనుకొని మళ్ళీ పెట్టుకుంటారా. మనిషి అంటే జంతువులు కాదు. కానీ ఎక్కడ కూడా అంటే సీసీ ఫుటేజ్లతో డ్రామాలు, బైక్ తోలినట్టు తూలినట్టు, బైకును తోలినట్టు, మళ్ళీ ఎట్లా బైకునే నడపలేని మనిషి లిక్కర్ మాట్లాడే ఒక విషయం చూడండి, ఎంత ఎంత బద్మాసి జోలి అంటే లిక్కర్ మాట్లాడే షార్ప్ ఉన్నాడు, లిక్కర్ కొనేటప్పుడు షార్ప్ ఉన్నాడు. ఇలా ఎల్బీ నగర్లో లిక్కర్ మాటలు కాదు, మూడు వందల కిలోమీటర్లు దాటినాక కూడా లిక్కర్ మాట షార్ప్గా నిలబడి చూస్తున్నాడు. ఇట్లా టక్ మని కొడుతున్నాడు, టిక్ మని కొడుతున్నాడు, అంతటి షార్ప్ ఉండు. కానీ బండి నడిపేటప్పుడు ఇప్పుడు మళ్ళీ షార్ప్ ఉండడమే కాదు, నూట ఇరవై స్పీడ్తో బండి పోతుంది. అంటే మూడు వందల కిలోమీటర్లు ఎర్రటి ఎండలో నడవలేని మనిషి, నడవలేని మనిషి మూడు వందల కిలోమీటర్లు ఎర్రటి ఎండలో నడవలేని మనిషి నూట ఇరవై కిలోమీటర్ల స్పీడ్లో పోయిండు, అదంతా ఓకే. కానీ సూగుతున్నాడు మళ్ళా. మళ్ళీ ఎట్లా ఎంత మళ్ళా పెట్రోల్ బంక్ కాడ బండి తీయనీకి వస్తలేదు, పెట్రోల్ పోసుకుంటే పట్టుకుంటున్న చేతి ఇట్లా నటన చూడు. నడి సోయి లేక మనిషికి తోయి లేక తాగి తాగి పెట్రోల్ ట్యాంకులో పెట్రోల్ పోస్తే చెయ్యి పట్టుకుంటున్నా అంటే ఆయన చెయ్యి పట్టుకుంటే తప్ప ఆయన బండి మీద కూర్చోలేడు. ఈ నటన చూడు ఎట్లుంది అంటే దొంగ దొంగనే, దొంగలు ఎంతైనా దొంగలే. అంత తెలివి వాళ్ళ జ్ఞానం ప్రదర్శించలేక ఏదో సీసీ ఫుటేజ్ల ద్వారా మనం సీసీ ఫుటేజ్లు చూస్తే ఎవడైనా మర్డర్ ఏం చేస్తారు, సీసీ ఫుటేజ్ తీసి ఓకే చేసుకుంటారు అనుకున్నారు. కానీ ఒక మనిషి పెట్రోల్ బంకులో పెట్రోల్ పోసేటప్పుడు పెట్రోల్ పోసేటువంటి వ్యక్తి చెయ్యి పట్టుకుంటే తప్ప నిలబడలేని మనిషి నూట ఇరవై కిలోమీటర్ల స్పీడ్తో బండిని ఎట్లా నడిపిండ్రా లుచ్చల్లారని నేను అడుగుతా ఉన్నా. ఆ బండి ఎట్లా స్పీడ్ పోతుందిరా? మనిషి అన్నప్పుడు జ్ఞానం ఉండాలి కదా, అన్నం తిన్నప్పుడు జ్ఞానం ఉండాలిగా మాట్లాడేటప్పుడు అని చెప్పి ఒక్కొక్క విధవలను టీవీలలో వేసి ప్రవీణ్ పగడాల గారి యొక్క మానాన్ని మానాన్ని ఆయన యొక్క ఉన్నటువంటి విలువను పరువును ఇజ్జత్ తీసిన విధవలకు చెప్పుతో కొట్టినట్టు సమాధానం ఇవ్వండి. మీరందరూ కూడా ఏవిఎం ఛానల్ లైక్ చేసి షేర్ చేసి లక్షలాదిగా దీన్ని పంపండి. ఒక్కొక్క విధవకు బుద్ధి రావాలని చెప్తా ఉన్నా. ఎలా వస్తుందని నేను అడుగుతా ఉన్నా, దానికి ఆన్సర్ కావాలి. ఇక్కడ చెప్పండి, ఇక్కడ ఇక్కడ మరణం సంభవించింది వాళ్ళు చెప్పిన ప్రకారమే, వెధవల ఛానల్లా ఏదో టీవీ ఛానల్లో చూపించిన ప్రకారంగానే ప్రవీణ్ పగడాల గారు ఇక్కడ పడి చనిపోయారు. ఎట్లా చనిపోయిండ్రు? ఈ గాడిద కొడుకులు చెప్పిన సందర్భంగా నేను ఏం చెప్తా ఉన్నంటే, ఆయన ఏం చెప్పినంటే చనిపోయేటప్పుడు ఆయనకున్నటువంటి మాస్క్ తీసి పక్కన పెట్టి ఇట్లా ఆయననే రాయితోని గుద్దుకొని చచ్చిపోయినా. యాక్సిడెంట్ అయినప్పుడు మాస్క్ తీసినప్పుడు యాక్సిడెంట్ అయిన మాస్క్ ఉండాలి కదా వెధవా, ఉండాలి కదా. ఒకవేళ మాస్క్ చినిగిపోతే చినిగిపోయిన మాస్క్ ఆడ ఉండాలి కదా. ముఖం బలిగిపోయిందంటే మాస్క్ చినిగిపోవాలి కదా, మాస్క్ తెగిపోవాలి కదా. ఆ విధంగా తెగిపోతే ఇక్కడ ఉండాలి కదా. అంటే నేను ఫస్ట్ నుంచే డౌట్ ఉన్నా. I have been suspect since first day, first day onwards I have doubt. ఎందుకు నా డౌట్ ఏంది? ఒక మనిషి ఉన్నత స్థానానికి ఎదిగిన తర్వాత, ఉన్నతమైన ఆలోచనలు మనసులో కలిగి ఉన్న తర్వాత, ఒక మనిషి ప్రపంచాన్ని మార్చాలనుకున్న తర్వాత, ఒక మనిషి ఉద్బోధకుడైన తర్వాత, ఒక మనిషి సమాజంలో ఉన్నటువంటి దరిద్రాన్ని పాడగొ పాడదోలాలనుకున్న తర్వాత, ఒక మనిషి నా దేశాన్ని జ్ఞానవంతమైన సమాజాన్ని నిర్మించాలనుకున్న తర్వాత, ఒక మనిషి యేసు ప్రభు యొక్క విజ్ఞానం గురించి నా రాజు నా రాజు అని అంటా ఉన్నాడు, the king అని. ఈ వర్డ్స్, ఈ పదాలు ఒక్కొక్కని గుండెల్లో, పేదవారి గుండెల్లో ఇలా అమృతాలు కురిపిస్తున్నటువంటి ఆ మాటలు విన్న తర్వాత అదే మనిషి లిక్కరు మాటలో తాగుతారంటే సభ్య సమాజం చెప్పు తీసుకొని పండ్లు రాలగొడుతుంది ఒక్కొక్క విధవను. ఏమనుకున్నారా దళిత సమాజం అంటే?
ఏమనుకున్నారు? ఇలా బహుజనులంతా కష్టపడ్డ చెమటల నుంచి, తాత ముత్తాతల నుంచి ఏదో కూలి చేసి, నాలి చేసి, పాకి పని చేసి, చాకిరీ చేసి జీవితాలు ఎల్లబోచుకుంటూ వచ్చినటువంటి సమాజం ఇలా తాగి రోడ్డు మీద పడి తూగేటువంటి సమాజం కాదని నా నమ్మకం. ఆ నమ్మకం కేవలం ఆ నమ్మకం మీదనే ప్రశ్నించాము. ఆయన మీద ఉన్నటువంటి నమ్మకం, గౌరవం, ఆయన మాటలో ఉన్నటువంటి అర్థ పరమాత్మతోనే ఈ సభ్య సమాజం ఇలా మాకు మేము పోయి కల్లారా చూడలేదు, ఆయన ఎంట పోలేదు, అక్కడ ఏం జరిగేది చేయలేదు. We had predicted it was complete conspiracy murder. We understood, we estimated this was absolute right on the day we expected. It is very true. దీనికి ఆన్సర్ చెప్పండి. ఏ గాడిది కొడుకు చెప్తాడో చెప్పమని అడుగుతా ఉన్నా నేను, చెప్పమని అడుగుతా ఉన్నా. ఇలా ప్రభుత్వాలలో పెద్దలైనా, పోలీస్ డిపార్ట్మెంట్ పెద్దలైనా ఈ దేశ సభ్య సమాజం మీద గౌరవం కలిగి ఉండాలి, వాస్తవం తెలిసి ఉండాలి. ఈ సమాజాన్ని ఎలా మారుస్తారు, ఎలా తీసుకొస్తారు, ఇలా ఇలాంటివి ఎన్ని జరుగుతున్నాయి ఈ సమాజం మీద. మర్డర్ చేయాలి, హత్యలు చేయాలి, ఏదో ఒక పేరు మీద చూసి ఇలా చాలా దాంట్లో జరుగుతూ ఉన్నాయి. ఎందరో మంది లాయర్లు, ఎందరో మంది ఇలా తప్పుడు వ్యక్తులతో బలము లేకపోతే, వానికి చెప్పేవాడు లేకుంటే, చూసేవాడు లేకపోతే గడ్లే కలిపేస్తున్నట్టు సమాజం, గడ్డి తింటున్న సమాజం, అన్నం తినకుండా ఇంకోటి మలం తింటున్నటువంటి వ్యవస్థ ఈ ప్రపంచంలో జరుగుతూ ఉంటే ఎట్లా కళ్ళు మూసుకొని ఉండమంటారో విధవల్లారా అని నేను అడుగుతా ఉన్నా. ఎవరు నమ్మట్లేదు మేము మాట్లాడుతూ ఉంటే, ఎవరికి చెప్పుకోవాలో అర్థమయ్యట్లేదు. ఒకవేళ సోషల్ మీడియా లేకపోతే, మా సోషల్ మీడియా మాకు లేకపోతే ఈ లుచ్చనా కొడుకులు మమ్మల్ని బతకనించే వాళ్ళ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దీనికి ఎవరు సమాధానం చెప్తారో చెప్పండి అని అడుగుతా ఉన్నా. ప్రవీణ్ పగడాల నూట ఇరవై స్పీడ్తో పోయి మూడు నాలుగు వైన్ షాపులలో వైన్స్ కొని పచ్చి తాగబోతుగా తాగి మాస్క్ తీయలేదు, హెల్మెట్ తీయలేదు. మూడు గంటలు ఒక చౌరస్తాలో ఎర్ర టెండలో కూర్చున్నాడు కానీ మాస్క్ తీయలేదు, హెల్మెట్ తీయాలంటే ఈ లుచ్చగాలు చెప్తే మేము నమ్మాలి, మీరు చెప్తే మేము నమ్మాలి, కానీ మేము చెప్తే మీరు నమ్మరు. ఇదే రా మీకు మాకున్నటువంటి తేడా వెదవల్లారని నేను చెప్తా ఉన్నా.